అందరికీ నమస్కారం. నా పేరు sekhar metla. నేను ఈరోజు మీ ముందుకి ఒక కొత్త కాన్సెప్ట్తో రావడం జరిగింది. Generative AI అనే వర్డ్ మనం చాలా ఫ్రీక్వెంట్గా వినడం జరుగుతుంది. అసలు what is generative AI అండి? సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవటం మీ కల, రోజుకు ఒక్క రూపాయితో మీ కల నిజం చేసుకోండి. ఇప్పుడే హరి సిస్టమ్ యూట్యూబ్ మెంబర్గా జాయిన్ అవ్వండి. Generative AI అంటే ఏంటి? ఇది బాగా ట్రెండింగ్ అయిపోయింది నవ్వే డేస్. open ai tools కానీ చాలా టూల్స్ వచ్చినాయి మన దగ్గరికి. ఈవెన్ Generative AI అనే వర్డ్ బాగా ప్రావీణ్యంలోకి రావడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కమెంట్ రూపంలో మీ డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ తెలియపరచండి. మనం Generative AI వీడియోలోకి వెళ్ళిపోదాం. Generative AI అంటే ఏంటంటే, క్లియర్ పాయింట్ ఏంటంటే, first generating a new content. ఆ కంటెంట్ టెక్స్ట్ రూపంలో అవ్వచ్చు, లైక్ ఇన్ఫర్మేషన్, ఇమేజెస్ అవ్వచ్చు, వీడియోస్ అవ్వచ్చు, and many more which is relevant to the మన ఫీల్డ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఈ Generative AI tools generate చేసి ఇవ్వడం జరుగుతున్నాయి మనకి. ఈ Generative AI టూలు ఏ విధంగా పనిచేస్తుంది? మెషిన్ లెర్నింగ్ కాన్సెప్ట్ యూస్ చేసి, అంటే it's like ఒక మిషన్ లాగా అనమాట, ఆటోమేషన్ టైపు. మరి ఈ Generative AI టూల్కి ఎక్కడిదే ఇన్ఫర్మేషన్ అంతా? Generative AI టూల్ని డెవలప్ చేసేటప్పుడు పబ్లిక్లో లైక్ గ్లోబల్లో ఎవరైతే వెబ్సైట్స్ కానీ లైబ్రరీస్ కానీ అందుబాటులో పెట్టారో, ఇలాంటి ఫ్రీ ఓపెన్ సోర్స్ కానీ ఫోరమ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ని మోర్ యాక్యురేట్గా, అంటే చాలా కరెక్ట్గా మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం విధంగా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి కలెక్ట్ చేసి మీ ముందు ప్రజెంట్ చేయటమే Generative AI tools యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. So generative AI tools use చేసి మీ కెరీర్ని చాలా స్పీడ్గా, క్విక్గా స్విచ్ చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే ప్రోగ్రామర్స్ కోసం, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కోసం, అదే పర్టికులర్గా మనము లైక్ కంటెంట్ క్రియేటర్లు అయితే చాలా వ్యాస్ట్ కంటెంట్ని మనం గ్రేట్గా, అంటే మీ యొక్క ఐడియాని బట్టి ఆ ఐడియాని క్వశ్చన్ రూపంలో chatgpt కానీ like open source AI tools అనమాట, ఇవన్నీ Generative AI tools లాంటివి అడగటం ద్వారా చాలా యాక్యురేట్గా మీకు దగ్గరగా ఉన్న ఇన్ఫర్మేషన్ జనరేట్ చేసి ఇవ్వటం. ఒకవేళ మీరు దాంట్లో ఆల్రెడీ ఎక్స్పర్ట్ అయితే అలాంటి జనరేట్ చేసిన ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ టైంలో మీరు లైక్ మెటీరియలైజ్ చేసుకుని రీయూజ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా Generative AI టూల్ని మీరు మీ కెరీర్లో ఒక భాగంగా చేసుకోవడం వల్ల మీ యొక్క పనిని, వర్కింగ్ అవర్స్ని చాలా సేవ్ చేసే విధంగా ఈ Generative AI టూల్ అనేది హెల్ప్ చేయడం జరుగుతుంది. మీరు కూడా ప్రయత్నించాలనుకుంటే ఈరోజే ట్రై చేయండి.